ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన విద్య అందిస్తున్నట్లు వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. శుక్రవారం పాత తాండూరు ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల ఉర్దూ మీడియం మోమిన్ గల్లీలోని నెంబర్ 2 పాఠశాలలో బడిబాట కార్యక్రమం విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, ఏకరూప దుస్తులు, నోటు పుస్తకాలను స్థానిక నాయకులు, అధికారులతో కలిసి విద్యార్థులకు ఎమ్మెల్యే పంపిణీ చేశారు. అనంతరం కంప్యూటర్ ల్యాబ్ను ఎమ్మెల్యే ప్రారంభించారు. విద్యార్థులతో సామూహిక అక్షరాభ్యాసం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రైవేటు స్కూల్కే ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు కొనసాగుతున్నాయని, విద్యార్థులు టాప్ రావడం హర్షణీయమని ఈ సందర్భంగా అధ్యాపకులకు అభినందించారు. పాఠశాలలో సదుపాయాల కల్పనకు కృషి చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. అంగన్వాడీ టీచర్లు, ప్రతినిధులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
जो बच्चे हैं, जो मेन जो है ना, बच्चों के पास प्रॉब्लम रहता, हम लोग आते, बोलते, चले जाते, मगर प्रॉब्लम क्या है वो आपके पास रहता। इससे पहले भी हम लोग, हमारे जो टीम है इंदिरम्मा टीम के, हमारे प्रांतार के जितने भी लोग हैं, कुछ भी प्रॉब्लम रहे तो हम आते थे। जैसा ख्वाजा भाई है, हमारे अयाज भाई है, आप इनको सुनाइए। आपके टीचर्स को अगर आप नहीं बोल सकते या किसी को आप नहीं बता सकते तो हमारे आदमी आते हैं यहाँ पे, कांग्रेस के लीडर्स भी आते, हमारे खासकर ये एरिया के लोग आते, बोमिना मैडम है। आप लोग प्रॉब्लम है वो बताइए, क्योंकि आपका प्रॉब्लम सॉल्व करने के लिए ही है ये गवर्नमेंट जो है ना, गरीबों की गवर्नमेंट है। आप लोगों को सपोर्ट करने के लिए, अच्छा पढ़ाने के लिए, अच्छा लिखाने के लिए, आगे चल के जो है ना एक से एक डॉक्टर्स, इंजीनियर्स तेलंगाना से निकलना बोल के सीएम साहब की जो है ना बहुत ही ख्वाहिश है। तो आप लोगों से अदबन गुजारिश है, रिक्वेस्ट है, टीचर से, पेरेंट्स से, और जहाँ तक भी जो भी अब नए नए स्कूल चालू होते कि क्या कर रहे, प्राइवेट में जा रहे, प्राइवेट में नहीं डालते हुए गवर्नमेंट स्कूल्स में अगर आप लोग लाएंगे तो जो है ना ये जितना फुल होता उतना जो है ना गवर्नमेंट को जो है ना इससे फ़ायदा है। और आने वाले दिनों में सीएम साहब ज़्यादा से ज़्यादातर हेल्थ, एजुकेशन और जो है ना रोड्स पर काम कर रहे हैं।
కావాల్సిందిగా కోరుతున్నాం. మన ఎంఈఓ సార్ గారు ముందుగా మన మండల విద్యాధికారి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
విశేషంగా ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక యజ్ఞంలాగా తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మేమందరం కూడా ముందుండి నడిపిస్తామనే సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాం. దానికి ఒక మంచి ఉదాహరణ, మరి ఎప్పుడు కూడా లేని విధంగా జూన్ 12th వరకే, నిన్న ఈవినింగ్, మొన్న 11th రోజు ఈవినింగ్ వరకే అన్ని స్కూళ్ళకు కూడా యూనిఫామ్ పంపించడం జరిగింది, టెక్స్ట్ బుక్స్ పంపించడం జరిగింది, నోట్ బుక్స్ పంపించడం జరిగింది. అదేవిధంగా దేశంలో ఎక్కడ లేని విధంగా ఈసారి SS stainless steel పాత్రలు అన్ని స్కూళ్ళకు కూడా నిన్నటి వరకు అన్ని స్కూల్ పాయింట్ కూడా పంపించడం జరిగింది. దీనికి అంత ముఖ్య ఉద్దేశము, మరి గత సంవత్సరాల నుంచి 2023-24 విద్యా సంవత్సరంలో అంటే గవర్నమెంట్ అంటే ప్రభుత్వ పాఠశాలలో 2 లక్షల విద్యార్థులు తగ్గడం జరిగింది. ఆ విధంగా ఈ విధంగా తగ్గుకుంటూ పోతే మరి రాబోయే 10 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య 23-24 విద్యా సంవత్సరంలో 20 లక్షలు ఉంటే గత సంవత్సరం 18 లక్షలు అయింది. అంటే ఈ విధంగా ప్రతి సంవత్సరం 2 లక్షల విద్యార్థుల సంఖ్య తగ్గుకుంటూ పోతే ఒక 10 సంవత్సరాల ప్రభుత్వ పాఠశాలలు అనేటివి అంటే పూర్తిగా అంటే కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి
కొత్త స్కీమ్ పెట్టినా వారి పేరు మీద ఇస్తే, మహిళలకు ఇస్తే, మహిళలకు ఏదైనా బాధ్యత అప్పచెప్తే కూడా ఖచ్చితంగా ఒక కఠోరమైనటువంటి దీక్షతోని, ఒక కమిట్మెంట్తో పనిచేస్తారు అనే విధంగానే ఈరోజు గవర్నమెంట్ నుంచి ఇండ్లు ఇచ్చిన, ఈరోజు మన స్కూళ్ళలో మిడ్ డే మీల్స్ కూడా భోజనాలు వండడానికి చేసినా కానీ మహిళా సోదరుమణులని అమ్మ ఆదర్శ పాఠశాలని ఆ కమిటీల నుంచే తీసుకొని మనం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మనం అంతా కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. గతంలో మనం స్కూళ్ళలో చూసినట్టుంటే టాయిలెట్స్ సరిగ్గా ఉండేది కాదు, వాష్రూమ్ ఉండే విధంగా కాదు. ఎక్కడికి పోయినా స్కూళ్ళల్లో ఫస్ట్ వచ్చే కాంప్లైంట్స్ అవి వస్తుండే. మేమంతా కూడా ఆలోచన చేసినాం, ఇంత ఇది ఉంది, మనము ధనిక రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కరెక్ట్ ఒక నాణ్యమైనటువంటి స్కూళ్ళల్లో కూడా వాళ్ళకు మినిమం ఫెసిలిటీస్ ఇవ్వలేకపోతున్నామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పినప్పుడు అన్ని స్కూల్స్ కూడా మన దగ్గర కాకుండా స్టేట్ లెవెల్లోనే ఏ స్కూల్లో కూడా టాయిలెట్ లేని స్కూల్ ఉండొద్దు, ఏ స్కూల్ కూడా వాటర్ లేని స్కూల్ ఉండొద్దు అని చెప్పి అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా ప్రతి ఒక్కటి కూడా తీసుకోవడం జరిగింది. ఇంకా అక్కడక్కడ కొన్ని మిగిలిపోయినాయి. తప్పకుండా ఇప్పుడు మా హెడ్ మాస్టర్ గారు చెప్పినట్లు ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ కూడా కంపౌండ్ వాల్ కానివ్వండి, స్టేజ్ కానివ్వండి, ఇప్పటికే రాత్రి ఒక ప్రొసీడింగ్ వచ్చింది, 20 లక్షలు హై స్కూల్ 10 స్కూల్స్ ఏవైతే ఉన్నాయో 10 స్కూల్స్కు చేయమని చెప్పి ప్రొసీడింగ్ కూడా రావడం జరిగింది. అది ఈ రోజు రేపటి నుంచే స్టార్ట్ చేయమని చెప్పి నేను అధికారులకు ఇప్పుడే మున్సిపల్ వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. అది ఎంబడి చేపిస్తే అదే కాకుండా దీనికి ఎన్ని డబ్బులైనా సరే, ఎందుకంటే దాదాపు ఒక చరిత్ర ఉన్నటువంటి స్కూల్ ఇది, 54 సంవత్సరాల కొద్ది ముందు స్టార్ట్ అయినటువంటి స్కూళ్ళు. ఖచ్చితంగా దీనికి అన్ని మౌలిక సదుపాయాలు ఇచ్చే విధంగా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. మీకు
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం.
స్టూడెంట్స్ అంతా చప్పట్లు కొట్టాలి. యూనిఫామ్స్ అయినా బుక్స్ అయినా కాబట్టి మీరంతా కూడా గట్టుకు చాలా కృషి చేసినటువంటి నాయకులు కాబట్టి వాళ్ళకు మనం అందరం కూడా చప్పట్లతో.
ఇంకెవరు?
సో డిస్ట్రిక్ట్ టాపర్ గా కంటే ముందు ఉంచినటువంటి పాఠశాల సిబ్బందికి, ఇక్కడ పనిచేసినటువంటి మరొకసారి.
ఎంఈఓ గారు.